హాయ్ అండి, welcome back to my channel Asha Palleturu Pilla. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అని నా ఆశ. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు అయితే మళ్ళీ నేనైతే గడ్డికి నీరు పెట్టడానికి అయితే వెళ్తున్నాను అన్నమాట. ఇప్పుడు టైం వచ్చేసి ఏడున్నర అవుతుంది. అయితే ఇప్పుడు ముందుగా వెళ్ళి నేను గొట్టాలు అవి పైపులు అవి సర్దుకోవాలన్నమాట. ఆల్రెడీ నాన్న నేను నేను వేసి వచ్చాము, కానీ ఇప్పుడు వాటర్ వచ్చేటప్పుడు అన్నీ సరి చేసుకోవాలి, లేదంటే వాటర్ పోద్ది. అయితే వేరే వాళ్ళ పైపు అడిగి అయితే తీసుకువెళ్తున్నా, సరిపోవు. వాళ్ళు ఇచ్చిన పైపులు మా మూల దగ్గరకు వస్తాయి, అక్కడ నుంచి రావన్నమాట. నేను మొత్తం వేసేది ఇరవై నాలుగు పైపులు అన్నమాట. ఇరవై నాలుగు పైపులు అంత దూరము అంత దూరం నుంచి అయితే వాటర్ తీసుకొని వస్తామన్నమాట. అయితే నేను అన్నం తీసుకొచ్చేసుకున్నాను, ఎందుకంటే మధ్యలో వెళ్ళడం అంటే కష్టం కదా అని చెప్పేసి అయితే అన్నం తీసుకొచ్చుకున్నాను.
అమ్మా, నిన్న ఈ రెండు పైపులు వదిలేసి వెళ్ళిపోయాం నాన్న నేను. ఇంకా రెండు గొట్టాలు ఉంటాయి కదా, ఏమైనాయి అని ఆలోచిస్తూ మళ్ళీ నిన్న తిరిగిన దగ్గరికి వస్తే ఈ రెండు గొట్టాలు ఉన్నాయన్నమాట. వాళ్ళ తీరు బేడ మిగులుతుందో మాటలో చెప్పాలంటే. అబ్బా, ఎప్పుడు పోతాయో ఈ బాధలు. కష్టమైనా సరే చేయడానికి ఇష్టపడతా. ఒక్కోసారి అనిపిస్తుంది అమ్మ జీవితం ఎందుకురా బాబు అని. ఇలా పైపులు అయితే చూసుకుంటూ వెళ్ళాలి. ఇంకో వాటర్ పోతుంది. అమ్మా, వాటర్ అయితే వచ్చేస్తుంది. ఒకన్ని వచ్చి హెల్ప్ చేశాడు, లేదంటే బాబోయ్ చాలా వాటర్ మధ్యలో పోను. ఒక్కొక్క దగ్గర జాయింట్లు తన్నేస్తాయి అన్నమాట. అక్కడికి వచ్చాక అన్నీ బాగా హెల్ప్ చేశాడు. ఓకే, అయితే మధ్యాహ్నం వరకు ఇక్కడే ఉండాలి. మధ్యాహ్నం కాదు, సాయంత్రం ఐదు వరకు ఇక్కడే ఉంటా ఫ్రెండ్స్. వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
ఇప్పుడు టైం వచ్చేసి పన్నెండు అవుతుందండి. నాకైతే ఆకలేసేస్తుంది. నేను మార్నింగ్ తినకుండా అయితే వచ్చానన్నమాట, తిందాం ఇక్కడ అని చెప్పేసి. అయితే అన్నం అయితే తినేస్తున్నాను. చాలా అంటే చాలా ఫ్రీగా ఉందండి ఇక్కడ, గాలి వేస్తుంది. అలాగే పక్కన వాటర్ కిందన కూర్చొని తినమంటే హ్యాపీనే, ఎందుకంటే మాకు అలవాటే కాబట్టి ఎక్కడైనా హ్యాపీగా తినేస్తాం అన్నమాట. గచ్చే ఉండాలి అన్న ఆలోచన అంటే ఏమీ ఉండదు. ఎక్కడ పని చేస్తే అక్కడ ఇల్లులాగే ఆలోచన చేసుకుని అయితే తింటామన్నమాట. పప్పుచారు చేశాను ఈరోజు, ఫాస్ట్గా అయిపోతుంది కదా అని చెప్పేసి కుక్కర్లో అయితే వేసేసాను అనమాట. నాన్నకి నైట్ అన్నము చల్లదన్నం అయితే కార్చి కట్టేసాను. నాన్న అయితే పనికి వెళ్ళిపోయారు, మళ్ళీ వస్తారు ఒంటి గంట రెండింటికి అయితే వస్తారనమాట. మళ్ళీ నాకు ఆకలి వేస్తే కనుక నాన్నని పెట్టి అయితే వెళ్తాను ఇంటికి. ఇంటికి వెళ్ళి అన్నం తిని కొద్ది టీ తాగైతే వచ్చేస్తాను.
పప్పీ పప్పీ వెళ్ళరా, పప్పీ వెళ్దా. ఎక్కడికి అలా వచ్చావా పప్పీ? పోతుంటా, ఆడ కూర్చో, పెడతాను, కూర్చో. Very good. స్నానం చేస్తావా? వద్దు. పప్పిగాడు నా వైపే చూస్తున్నాడు. అయితే నేను కొద్దిగా తిన్నాను, ఈ కొద్దిగా అయితే పప్పికి వేసేస్తాను. తింటావా పప్పి? పాపం ఎండకు ఉండలేక నేను గడ్డికి నీరు పెడుతున్నాను కదా, అందుట్లో స్నానం చేసేస్తుంది. నీకు ఆకలి వేస్తాను అన్నము, తిను, కొద్ది కొద్దిగా వేస్తానే తిని. మరి గుడ్లుట్లు కొడ్డు మెల్లిగా తిను, పోతుంది కింద.
నానైతే వచ్చారండి. ఇప్పుడు టైం వచ్చేసి రెండున్నర అవుతుంది. నాకైతే ఆకలేసేస్తుంది, ఎందుకంటే ఇందాకలా పప్పీకి కొద్దిగా అన్నం వేస్తాను కదా, నేను ఎంతో తినలేదు. అయితే నాన్న అయితే వెళ్ళమ్మ తినేసి కొద్ది టీ తాగేసి అయితే రా అని చెప్పారన్నమాట. అయితే ఇప్పుడు వెళ్తున్నా, టైం వచ్చేసి రెండున్నర అవుతుంది. నాకైతే అలా వాటర్లో ఉండడం వల్ల అయితే తలనొప్పి వచ్చేస్తుందండి. కొద్దిగా అయితే టీ తాగాలి, లేదంటే నైట్కి జ్వరం అయితే వచ్చేస్తుంది. అందుకని చెప్పేసి అయితే ఇంటికి వెళ్తున్నా అన్నమాట. మళ్ళీ ఒక అరగంటలో వచ్చేయాలి, ఫోన్లో ఛార్జింగ్ కూడా లేదు. అయితే ఫ్రెండ్స్ తినేసి అయితే వచ్చేసాను. నాన్న కూడా వెళ్ళిపోయాడు ఇంటికి. వాటర్ అయితే వెళ్తుందండి, తడుస్తుంది మడి. పక్కనైతే నుయ్యి ఉంది, గాలి అయితే వేస్తుంది. మామిడి చెట్టు దగ్గర అయితే కూర్చున్నాను. ఇంకా లాస్ట్ అండి పని. అయితే వాళ్ళు నాలుగున్నరకి పైపులు అయితే తీసుకున్నారన్నమాట. ఏటు వాటర్ రాలేదని వెళ్ళి చూస్తే ఇంకేముంది, వాళ్ళైతే పైపులు మార్చేసుకున్నారు. అసలు అయితే ఉదయం ఎనిమిది నుంచి ఐదు వరకు ఇవ్వాలి. అయితే ఏంటి వాటర్ పోతుంది అని చెప్పేసి పైపు వెళ్ళి వెళ్ళాను. వెళ్తే వాళ్ళేమో పైపు మార్చుకొని వాళ్ళ మొక్కలకైతే పెట్టేసుకున్నారు. ఏటి అని అడిగితే కరెంటు పోయిందని చెప్పారన్నమాట. కొద్ది ముందుకెళ్ళి చూస్తే పైపులు తీస్తున్నాయి. ఓహో అవునా అనుకొని అయితే వచ్చేసారన్నమాట. ఎందుకంటే వాళ్ళు తీసుకున్నాము అంటే సరిపోను, కానీ కరెంటు పోయిందని చెప్పినప్పుడు కోపం వచ్చింది, అలాగే బాధ అనిపించింది. కావాలంటే వచ్చి చూసుకో మీటర్లోని అది ఇది అనేసి అన్నారు. ఇంకెందుకులే అని చెప్పేసి కరెంటు పోతే పైపులు అలా వదిలేయాలి కదా, పైపులు ఎందుకు తిప్పుకోవాలి అటువైపు. సరే ఎందుకు ఇంక ఇక్కడ చూశాను కదా, అక్కడ వరకు వెళ్ళి కన్ఫర్మ్ చేసుకోవాలి ఏంటని చెప్పేసి అయితే వచ్చేసాను. ఉదయం ఎనిమిది నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు అయితే ఐదు వందలు ఇవ్వాలండి మనం వాటర్కి.
సర్లే ఒక గంటన్నరలో ఏముందలే, అసలు అయితే ఇంకా కొద్దిగా తడలేదు. నేను రేపైతే మళ్ళీ వెళ్ళి కొబ్బరి మొక్కలకైతే నీళ్ళు వేయాలి. రెండు అరటి మొక్కలు ఒక కొబ్బరి మొక్క అయితే ఉండిపోయింది. వాటికైతే ఒక పది బకెట్లు నీళ్ళు అయితే వేయాలన్నమాట. మెయిన్ వచ్చేసి మొక్కల కోసమే తడపడం. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, లైక్ కామెంట్ చేయండి.